Welcome to RAMM J WEB. నేను మీ రామ్మోహన్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను రూపొందించబోయేటటువంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. సో వివరాల్లోకి వెళ్తే the English literacy program the English literacy program అనేది ఆన్లైన్ టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఇది ఇది రెండో తరగతి నుండి ఐదో తరగతి వరకు బోధించే ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఇందులో రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అవ్వడం ద్వారా వాళ్ళు మనకి ఇచ్చేటటువంటి లింక్స్లో మనం జాయిన్ అయ్యి ట్రైనింగ్ పొందాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ రిజిస్ట్రేషన్ విధానం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. So Leap for Word Leap for Word అనేది ఒక N G O. Brightening rural students life with the light of English literacy అనే ఒక ట్యాగ్ లైన్తో మన మన ముందుకు వచ్చింది. ఇది రూరల్ స్టూడెంట్స్ యొక్క ఇంగ్లీష్ లిటరసీని మరింత పెంచేందుకు ఇది కృషి చేస్తూ ఉంది. సో ఈ ఎన్జిఓ రకరకాల స్టేట్స్లో వాళ్ళ యొక్క ప్రభుత్వాలతో ఎంఓయు తీసుకొని అక్కడ ఉన్నటువంటి టీచర్స్కి ట్రైనింగ్ ఇస్తూ ఉంది. తద్వారా పిల్లలకు కూడా ఈ ఇంగ్లీష్ లిటరసీ అనేది మరింత చేరువ చేస్తూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో కూడా ఇది టైఅప్ అయింది. ఎంఓయు స్వీకరించి మన రాష్ట్రంలో కూడా వివిధ జిల్లాల్లో ఈ ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంది. So Leap for Word English learning made easy అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చింది మన ముందుకు ఇది. సో వాళ్ళ యొక్క మెథడాలజీ, వాళ్ళ యొక్క techniques easy to use, economical teaching learning techniques for the teacher and student from regional language schools across India. So వాళ్ళు రూపొందించినటువంటి మెథడాలజీ కానీ కంటెంట్ కానీ చాలా ఈజీగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మాతృభాష ద్వారా ఆంగ్లం నేర్పించడం అనేది వీళ్ళ ప్రత్యేకత. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా ఈ ఈ యొక్క కార్యక్రమంలో లాగిన్ అయ్యి జాయిన్ అయ్యి ట్రైనింగ్ పొంది తద్వారా మనం కూడా ఎంపవర్ ఎంపవర్ అయ్యి విద్యార్థులకు మరింత చేరువగా ఈ ప్రోగ్రాం తీసుకెళ్లేందుకు మనం అందరం కృషి చేద్దాం. So Leap for the World Leap for Word the English literacy program అనేది వాటిలో ముఖ్యాంశాలు చూసినట్లయితే teaching English in mother tongue. So వీళ్ళ ప్రాధాన్యత అదే, ప్రత్యేకత అదే. Teaching English in mother tongue అనేది చాలా ప్రాముఖ్యంగా మనకి కనిపిస్తుంది. So two thousand plus hours of concept videos కూడా మనకి ఇక్కడ లభిస్తాయి. అదేవిధంగా ఎవరైతే లాగిన్ అయ్యి జాయిన్ అయ్యారో ఈ రిజిస్ట్రేషన్ అయ్యి వాళ్ళ యొక్క ట్రైనింగ్లో మనం జాయిన్ అవుతామో మనల్ని వాళ్ళు మానిటరింగ్ చేస్తూ ఉంటారు ఆన్లైన్ ద్వారా. అదేవిధంగా మనం ఎంతవరకు నేర్చుకున్నాం, సో పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారు అనే విషయాన్ని కూడా మనకి ఇక్కడ ఎవాల్యుయేషన్స్ జరుగుతాయి. అదేవిధంగా రిపోర్ట్స్ కూడా మనం పంపుతారు. సో ఆ రిపోర్ట్స్, ఆ ఎవాల్యుయేషన్ ద్వారా మనం కూడా మరి మనం ఎంతవరకు స్ట్రెంగ్త్ అయ్యాం, మనం ఇంకా ఎంత అవ్వచ్చు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకొని ముందుకు వెళ్ళొచ్చు. అదేవిధంగా కంటెంట్ అనేది ఫిజికల్ డిజిటల్ ఫామ్లో మనకి ఇక్కడ లభ్యమవుతుంది. అలాగే ముఖ్యంగా ఇవి ఈ కంటెంట్ అనేది, వీడియోస్ అనేవి మనకి ఫోర్ లెవెల్స్, ఇక్కడ చూసినట్లయితే ఫోర్ లెవెల్స్లో ఉంటాయి. ఒకసారి ఆ ఫోర్ లెవెల్స్ ఏంటో చూసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోకి వెళ్దాం. సో లీప్ ఫార్వర్డ్ వాడి ప్రొడక్ట్స్ ఏంటంటే elementary reading, advance reading, elementary comprehension, advance comprehension, ఈ ఈ ఫోర్ ఈ ఫోర్ ప్రొడక్ట్స్ కూడా మనకి రన్ అవుతున్నాయి. ముఖ్యంగా వీటిలో రెండు అంశాలు మాత్రమే ప్రజెంట్ మనకు ట్రైనింగ్ ఇస్తారు. తదుపరి ట్రైనింగ్స్లో మిగతా రెండు అంశాల గురించి ఇవ్వబోతున్నారు. సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గురించి మనం ఇప్పుడు చూద్దాం. మన జిల్లా అధికారుల ద్వారా ఒక లింక్ అనేది మనకైతే ప్రొవైడ్ చేయబడింది. సో అందరం కూడా ఈ లింక్ క్లిక్ చేసి ఆ ప్రోగ్రాంలో మనం రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయ్యే విధానాన్ని మనం తెలుసుకుందాం. సో ఆ లింక్ క్లిక్ చేయగానే మనకి ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇంగ్లీష్ టీచింగ్ టెక్నిక్స్ అనేది మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. చూడండి, విభా అండ్ ఎల్ఎఫ్డబ్ల్యూ సంయుక్త ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. వీటిలో భాషలు కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్, హిందీ, మరాఠీ, తమిళ్, తెలుగు భాషల్లో మనకి ఈ కోర్సు లభ్యమవుతుంది. So English literacy program Telugu two thousand twenty four twenty five ఇక్కడ చూడండి. దయచేసి క్రింది బటన్ క్లిక్ చేయడం ద్వారా మీ నెంబర్ని చెక్ చేసుకొని తదుపరి కొనసాగించండి అంటున్నారు. ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు ఇక్కడ వాట్సాప్ నెంబర్ క్లిక్ చేయగానే లాగిన్ అవుతారు. ఒకవేళ రిజిస్టర్ కాని వాళ్ళు ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకసారి చూద్దాం ఆ ప్రాసెస్ అనేది. ఇక్కడ మనం మన వాట్సాప్ నెంబర్ మనం నమోదు చేయాలి. ఎప్పుడైనా మనం మన నెంబరు ఇలా టైప్ చేసి నెక్స్ట్ మనం క్లిక్ చేయగలిగామో వెంటనే ఇంకో ఇంటర్ఫేస్లోకి వెళ్ళిపోతుంది. మీరు రిజిస్టర్ చేసుకోలేదు కనుక మీరు రిజిస్టర్ చేసుకోండి అని చెప్పేసి రిజిస్టర్ now అనే మాకు ఒక సింబల్ మనకి కనిపిస్తుంది. సో రిజిస్టర్ now అనగానే వాళ్ళ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అవుతాం మనం. ఇలా చూడండి, ఇక్కడ English literacy program Telugu two thousand twenty four twenty five. So దయచేసి రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించిన సమాచారంతో ఇచ్చిన ఫారం ఫిల్ చేయనంటుంది. ఇక్కడ మనం మన డీటెయిల్స్ ఇస్తాం, full name, last name, next WhatsApp number, అలాగే వాట్సాప్ నెంబరు మరియు కాలింగ్ నెంబర్ ఒకటైతే సేమ్ యాజ్ వాట్సాప్ నెంబర్ అని క్లిక్ చేస్తాం. మన రోల్ దగ్గర టీచర్ అని ఇస్తాం. తర్వాత I'm school teacher అని చెప్పేసి ఇక్కడ మనం ఇస్తాం, స్కూల్ టీచర్ అనేసి. ఆ తర్వాత జెండర్ ఇస్తాం. I agree terms and condition చెప్పి నెక్స్ట్ అని క్లిక్ చేయగానే మన ప్రొఫైల్ అంతా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ నేను లాగిన్ అయ్యాను కనుక సో లా డైరెక్ట్గా లాగిన్లోకి వెళ్ళిపోతాను నేను ఇప్పుడు. ఇలా మనం లాగిన్ ప్రాసెస్ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు లాగిన్ అయిన వెంటనే మరి మనం వాట్సాప్ నెంబర్ అనేది మళ్ళీ క్లిక్ చేసినట్లయితే మనం లాగిన్ అయిపోవచ్చు.
సో నేను ఆల్రెడీ ఇంతకుముందు దీంట్లో రిజిస్టర్ అయ్యాను కనుక నా వాట్సాప్ నెంబర్ ద్వారా నేను దీనిలో లాగిన్ అవుతున్నాను. సో ప్రస్తుతానికి ఇది అన్నమయ్య జిల్లా వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తుంది కనుక అది డిస్ప్లే చూపిస్తుంది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఉపాధ్యాయులకు తరగతి గదిలో సమర్థవంతమైన ఆంగ్ల బోధనా పద్ధతులను అందించడంపై దృష్టి సారిస్తూ శబ్దాల ఆధారంగా బోధనకు ప్రాధాన్యత ఇస్తాయి. ఇవి విద్యార్థులకు పద్నాలుగు నుండి పదహారు అక్షరాల పదాల వరకు చదవడానికి, వ్రాయడానికి మరియు ఐదు వందల నుండి ఏడు వందల పదాల అర్థాన్ని తెలుసుకోవడానికి సహాయపడతాయి. బలమైన ఆంగ్ల బోధనా పద్ధతి ద్వారా విద్యార్థుల ఆంగ్ల సామర్థ్యాలు రూపొందించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం. ఒకసారి మనం దీన్ని చూడొచ్చు. అయితే నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కనుక పైన ఇక్కడ ఈ బుక్ సింబల్ కనిపిస్తుంది కదా, నేను క్లిక్ చేసినట్లయితే నా ప్రొఫైల్ కూడా ఇక్కడ చూపిస్తుంది. ఆ ప్రొఫైల్లో కూడా చూడండి, నా పేరు జగన్నాథ్ రామ్మోహన్ కనుక నా ప్రొఫైల్ చూపించింది, నా ఫోన్ నెంబర్స్, సో నేను ఎక్కడ వర్క్ చేస్తున్నానో డీటెయిల్స్, అలాగే క్లాస్ రూమ్ మీరు ఏ ఏ క్లాసులు డీల్ చేస్తున్నారో కూడా అడుగుతుంది. అట్ the same time అక్కడ మనం ఆ క్లాస్ ఫస్ట్ క్లాస్ ఇరవై ఐదు, సెకండ్ క్లాస్ నలభై మంది, ఏవైతే క్లాసులు మనం డీల్ చేస్తున్నామో ఆ క్లాస్ వివరాలు అడిగి ఇందాక మనం రిజిస్టర్ చేసాం కదా అక్కడ అడుగుతుంది, మనం ఇస్తాం. అయితే ఈ ప్రోగ్రామ్ అనేది ట్రైనింగ్ షెడ్యూల్ కూడా మనకి ఇక్కడ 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 త్రీ త్రీ ఇక్కడ ట్రైనింగ్ షెడ్యూల్ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ రైట్ సైడ్ ఆ టాప్ కార్నర్లో మనకి అడ్డంగా ఉన్నటువంటి మూడు గీతల మీద మనం ప్రెస్ చేసినట్లయితే so trainings, my sessions, story sessions, so certification అని కూడా ఉంటుంది. ట్రైనింగ్ షెడ్యూల్ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఒక లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్ ద్వారా మనం వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్లో జాయిన్ అయిపోతాం. అదేవిధంగా స్టోరీ సెషన్స్ కూడా ఉంటాయి. అది కూడా మనకి ప్రజెంట్ అవైలబుల్గా లేదు. ఏదైతే ఆ జిల్లాకి ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం అప్పుడు ఓపెన్ అవుతాయి కనుక అప్పుడు మనం దాంట్లో లాగిన్ అవ్వచ్చు. అదేవిధంగా సర్టిఫికేషన్, మనం ఏవైతే ఆ కోర్సులో మనం జాయిన్ అవుతామో ఆ సర్టిఫికేషన్ కూడా మనం కంప్లీట్ చేస్తే సర్టిఫి సర్టిఫికేట్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. ఈ విధంగా మనం ఈ యొక్క లీఫ్ ఫార్వర్డ్ అనే ఈ నిర్వహించేటువంటి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మనం లాగిన్ అవ్వచ్చు. సో ప్రొఫైల్ చూసుకోవచ్చు. అట్ the same time మళ్ళీ మనం ఈ ప్రొఫైల్ సంబంధించినటువంటి చూసుకోవచ్చు. లాగౌట్ కూడా మనం అవ్వచ్చు. సో లాగౌట్ అవుతున్నాం మిత్రులారా. ఈ విధంగా మనం ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో అందరం కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి వాళ్ళు చెప్పే విషయాలన్నీ చాలా చక్కగా నేర్చుకొని మనం మన తరగతి గదిలో ఇంప్లిమెంట్ చేసుకుంటే మనమే మనమే కాకుండా మన విద్యార్థులు కూడా ఇంగ్లీష్ లిటరసీలో చాలా ముందుకు వెళ్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.